అంటే ఎంత దోషములను సహించగలిగినటువంటి స్థితి ఉండాలి. అంత సహనం ఉండడం అంటే, అంత సహనంతో అంత శాంతమూర్తిగా అట్లా ప్రవర్తించడం అంటే దానికి కారణం ఆయన ఇతరుల యొక్క దోషముల వలన కానీ ఇతరుల యొక్క పొగడ్త వలన కానీ ప్రభావితం కారు. తన జ్ఞానము చేత తాను ఎప్పుడూ ఆనందంగా ఉండగలరు. అందుకని శకారము అన్వయమైంది. అక్కసుతో మాట్లాడనివ్వండి, విమర్శించనివ్వండి, అదే భరించగలిగినటువంటి స్థితి. అట్లాగే ఆయన యొక్క తేజస్సు, రెండో బీజాక్షరమైనటువంటి రకారం అగ్ని సంబంధం. అగ్ని ఎక్కడ చెప్పబడినా తేజో సంబంధం. అగ్ని, తేజస్సు, వాక్కు ఇవన్నీ రకారము చేత ప్రతిపాదింపబడతాయి. ఈ రకారము అన్వయం అయింది శ్రీకారంలో అంటే దాని అర్థం ఏమిటంటే ఆయన ఎంత గొప్ప దోషాన్నైనా సరే, అది ఎంత గొప్ప దోషం కానివ్వండి, దాన్ని కడగగలిగినటువంటి శక్తిని పొందినవారు. ఒకసారి మీరు ఆయనని వ్యతిరేకించి ఆయన దగ్గరికి వెళ్ళినా, ఆయన యందు భక్తితో ఆయన దగ్గరికి వెళ్ళినా, ఆయన గొప్పతనం ఎక్కడుంది అంటే, ఒకసారి వెళ్ళడం అంటూ జరిగితే, shankaracharya ఉల వారి పాదములు పట్టుకోవడం అంటూ జరిగితే మన యందున్న దోషములను ఆయన కడిగేస్తారు. అది ఆయనకున్నటువంటి గొప్ప లక్షణం. అందుకే చూడండి, పాపజీవనం వైపు ప్రవర్తించే వారందరినీ కూడా, వేద వ్యతిరిక్తమైనటువంటి ధోరణికి అలవాటు పడిన వారందరినీ కూడా ఆయన అనునయంతో మాట్లాడిన మాటలు, ఆయన ఒక బ్రాహ్మణుణ్ణి కాశీపట్టణంలో అడ్డుపెట్టి చెప్పినటువంటి మోహముద్గరంలోని శ్లోకాలు ఆనాడు కాదు, ఆనాటికి ఈనాటికి ఏనాటికి ఆ శ్లోకాలు చదివితే దేనికిరా మనకి పాపం అనిపిస్తుంది. అంత గొప్ప ప్రబోధం చేయగలిగారు. అంటే మన పాపమును దోషమును కడుగుతారాయన. దానికి ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ఆయన ఒక ప్రశ్న వేశారు. వయసిగతే కామవికార శుష్కే నీరే కక్కాసార క్షీణే విత్తే కప్పరివార జ్ఞాతే తత్వే కస్సంసార. ఆలోచించు సోదరా, వయసిగతే కామవికార, శరీరంలో పటుత్వం అనేటటువంటిది ప్రాయమునందు వయస్సులో ఉన్నప్పుడే సంభవం. విశేషమైన పటుత్వం ఎప్పుడు ఉంటుంది? వయస్సు ఉన్నప్పుడు ఉంటుంది. ఆ వయస్సులో నీకు బాగా శక్తి ఉన్న కాలంలో నువ్వు కామవికారానికి లొంగిపోయి చెయ్యకూడని దోషములన్నీ చేసేస్తే, ఆ తర్వాత వయసు ఉడిగిపోయిన తరువాత తనంత తాను కామవికారము పోతుంది.
ఇవి నేను అనుభవించని విషయాలా ఏమీ అనిపిస్తుంది. ఏ విధమైన కామవికారం ఉండదు. అప్పుడు ఇక నువ్వు దోషం చేసే అవకాశం ఎటూ లేదు. కానీ నీకు శక్తి భగవంతుడు ఇచ్చినప్పుడు ఆ శక్తిని సద్వినియోగం చేసుకోవడం పోయి దాన్ని కామవికారం కోసం వాడేసుకున్నావే, అప్పుడు ఎంత భ్రష్టుడవైపోయినట్టు. ఈశ్వరుడు శక్తిని ఇచ్చినప్పుడు వాడుకోలేదు. శక్తి ఉడికిపోయిన తరువాత ఇప్పుడు నేనేం అనుభవించలేదని ఏడుపు మిగిలిపోయింది ఇంకాను. అప్పుడు మనసుతో బాధపడడం, అప్పుడు శరీరంతో పాడైపోవడం. అప్పుడు ఏమిటి మూట కట్టుకున్నావు నువ్వు? ఇంత గొప్ప శరీరాన్ని, ఇంత గొప్ప మనసుని భగవంతుడు ఇస్తే దాంతో నువ్వు సాధించింది ఏమిటి? శరీరము పాడైపోయింది, మనసు పాడైపోయింది. అవి రెండూ దేనికి పనికొచ్చాయంటే ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు కామవికారమునకు పాడు చేసేసావు. ఒంట్లో ఓపిక అయిపోయిన తర్వాత ఇక కామవికారం లేదు కాబట్టి అయ్యో నేను ఇప్పుడు అనుభవించలేనని ఏడుస్తున్నావు. పోలా వయసిగతేక కామవికార శుష్కే నీరే కక్కాసార. చెరువులో నీళ్లు ఇంకిపోయిన తర్వాత అక్కడ ఒక్క చుక్క నీరు లేనప్పుడు ఎవరైనా వెళ్ళి అదిగోనండి చెరువు అంటే చెరువు ఏమిటంటే అక్కడ చెరువు ఏముందంటారు. నీరు ఇంకిపోయిన తర్వాత చెరువు ఏమిటి? శక్తి ఉడిగిపోయిన తర్వాత అప్పుడు ధర్మం పాటిస్తానంటే ఏం పాటిస్తావు? ధర్మం ఎప్పుడు ఆచరించాలి? ధర్మం ఆచరణ సంబంధం. నిన్ననే కదా చెప్పుకున్నాం, ఆచార ప్రభవో ధర్మ. నీ ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు నువ్వు తప్పు చెయ్యగలిగిన శక్తి ఉండి కూడా శాస్త్రమునకు కట్టుబడి చెయ్యనప్పుడు.